మనం క్యాలరీ ఇంటేక్ ఎక్కువ తీసుకున్నప్పుడు మన బాడీలో ఫ్యాట్ ఎలా స్టోర్ అవుతుంది అండ్ ఎక్కడ స్టోర్ అవుతుంది అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ అవుతుంది. ఓకేనా? సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం క్యాలరీ ఇంటేక్ తీసుకుంటాం. సో బాడీకి ఎంత మోతాదులో బాడీకి కావాల్సిన ఆహారం ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా సో మనకి ఏంటంటే బాడీకి సఫిషియెంట్గా క్యాలరీస్ డెఫిషియెంట్ చేయలేక, అంటే క్యాలరీస్ తక్కువ మోతాదులో తీసుకోలేక అండ్ అదేవిధంగా క్యాలరీస్ని బర్న్ చేయలేక, అంటే ఖర్చు పెట్టలేకపోవటం, అంటే ఫిజికల్ యాక్టివిటీస్ ద్వారా ఖర్చు పెట్టలేకపోతే కనుక ఆ డే మొత్తంలో కూడా తీసుకున్న ఫుడ్ ఇంటేక్ క్యాలరీస్ మన బాడీకి కావాల్సిన క్యాలరీస్ కన్నా అదనంగా ఉంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ని స్టోర్ చేసుకుంటుంది. సో బాడీలో ఫ్యాట్ అనేది ఎక్కడ స్టోర్ అవుతుంది మెయిన్ థింగ్. సో మెయిన్ థింగ్ ఏంటి అంటే మన బాడీలో ఫ్యాట్ అనేది లేడీస్కి వచ్చేసి సో సైడ్స్న అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ హిప్స్ దగ్గర బాడీలో బాగా లేడీస్కి స్టోర్ అవుతుంది ఫ్యాట్ అనేది. సో అదే జెంట్స్కి కనుక చూస్తే కనుక బాడీలో అబ్డామన్ ఫ్యాట్ అంటే మన పొట్ట భాగం ఏదైతే ఉందో, మన గట్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ మన బాడీలో ఫ్యాట్ అనేది స్టోర్ అవుతుంది మన క్యాలరీ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం వల్ల. సో మన క్యాలరీస్ని ఆటోమేటిక్గా ఎలా డెఫిషియేట్ చేయాలో మీకు బిఫోర్ వీడియోస్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశాను. అండ్ ఇప్పుడు మన బాడీలో excess calorie intake fat store అవటం వల్ల మనకు వచ్చే ఇబ్బందులు ఏంటి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలో తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్ జెంట్స్కి వచ్చేసి బాడీలో అబ్డామన్ పార్ట్లో ఎక్కువ స్టోర్ అవటం వల్ల మెయిన్ థింగ్ ఏంటంటే ఎక్కువ మందికి, అందుకని లేడీస్ కన్నా జెంట్స్కి ఎక్కువగా పైల్స్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అంటే మలబద్ధకం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దాంతోపాటు ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అంటే పూత రావటం కానీ, కడుపులో మంట కానీ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా లేడీస్ కన్నా జెంట్స్కి అధికంగా ఉంటుంది అనమాట. అండ్ అదే విధంగా మన ప్యాంక్రియాస్ అనేది కూడా ఇన్సులిన్ స్ప్రెడ్ చేయలేక కష్టాలు పడతా ఉంటుంది. సో అందుకని బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ అయిపోయి ఆటోమేటిక్గా మనకి టైప్ 2 డయాబెటీస్ అనేది ప్రొవైడ్ అవుతుంది మన బాడీలో. అందుకనే ప్యాంక్రియాస్ కూడా ఇన్సులిన్ స్ప్రెడ్ చేయలేక బాగా ఇబ్బంది పడుతుంది జెంట్స్లో. అండ్ ఆటోమేటిక్గా బాడీలో fatty liver, so alcoholic fatty liver and non alcoholic fatty liver, ఈ రెండు కూడా ప్రొవైడ్ అయ్యే ఛాన్స్ ఉంది బాడీలో excess content of calorie intake తీసుకోవటం వల్ల, బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ స్టోర్ అవటం వల్ల. సో జెంట్స్లో మెయిన్ థింగ్ ఈ యొక్క బాడీలో అబ్డోమన్ పార్ట్ని బాగా ఇబ్బంది పెడుతుంది. అండ్ అదే విధంగా లేడీస్లో వచ్చేసి when compare to gents, so జెంట్స్లో కూడా జెంట్స్తో పాటు ఉమెన్స్ కూడా సేమ్ రకాల ఇష్యూస్ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో సేమ్ రకాల ఇష్యూస్ అండ్ సేమ్ రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ లేడీస్కి వచ్చేసి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావటం కానీ, లేకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రావటం కానీ, లేకపోతే మెనోపాజ్ స్టేజ్లో వాళ్ళకి కొన్ని రకాల ఇబ్బందులు రావటం కానీ, లేకపోతే కొంతమందికి పీసీఓడి ప్రాబ్లమ్స్ రావటం కానీ, లేకపోతే కొంతమంది పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ రావటం కానీ, సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది లేడీస్లో చూస్తాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఏంటంటే సొల్యూషన్ కోసం మనం డాక్టర్ దగ్గర ప్రిస్క్రైబ్ చేసుకుంటాం. బట్ ఎప్పుడైనా సరే మనం చక్కగా బాడీకి కావాల్సిన సఫిషియెంట్ న్యూట్రిషన్ బాడీకి ప్రొవైడ్ చేస్తూ బాడీకి కావాల్సిన సఫిషియెంట్ క్యాలరీ ఇంటేక్ బాడీకి ప్రొవైడ్ చేస్తే కనుక సో హ్యాపీగా హెల్తీగా మనం లైఫ్ని లీడ్ చేయొచ్చు, మెడిసిన్ ఫ్రీ లైఫ్. సో ఎప్పుడైతే ఇలాంటి బాడీకి సఫిషియెంట్గా కాకుండా ఇన్సఫిషియెంట్, సఫిషియెంట్ కన్నా ఎక్కువ సఫిషియెంట్గా మన బాడీకి ఫుడ్ ఇస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఫుడ్ ఫ్యాట్ కింద స్టోర్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? సో మీకు కంపల్సరీగా 5 టైమ్ మీల్ ప్లాన్ గురించి బాగా ఐడియా ఉంటే కనుక, సో 5 టైమ్ మీల్ ప్లాన్ అనేది బాడీకి చక్కగా ప్రిఫరబుల్ చేయాలి. అండ్ అదేవిధంగా బాడీకి 5 టైమ్ మీల్ ప్లాన్లో కూడా న్యూట్రిషన్ డైట్ అనేది ఫాలో అవ్వాలి. సో న్యూట్రిషన్ డైట్ ఫాలో అవుతూ మన బాడీలో ఉన్న ఫ్యాట్ని ఖర్చు పెడుతూ అండ్ మన ఫిజికల్ యాక్టివిటీని చక్కగా మెయింటైన్ చేసుకుంటే కనుక మన బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం అండ్ ఇలాంటి మోర్ టిప్స్ కోసం do follow me and subscribe me. Thank you so much.